గత సర్కారు చేసిన ఆర్థిక విధ్వంసం వల్లే కొన్ని పథకాల అమలులో ఆలస్యం అవుతోందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. కాంగ్రెస్ పాలనకు ఏడాది పూర్తయిన సందర్భంగా ఇవాళ్టి నుంచి ఈ నెల తొమ్మిది వరకు రాష్ట్రంలోని అన్ని ఆలయాలు, మసీదులు, చర్చిలలో ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహిస్తానని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గౌరవెల్లి ప్రాజెక్టు ఎడమ, కుడి కాలువల పనులు పూర్తి చేసి త్వరలో నూట అరవై గ్రామాలకు సాగునీరు అందించే ప్రయత్నం చేస్తామని స్పష్టం చేశారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో రెండు లక్షల పైన రుణమాఫీ కాని రైతులు తన కార్యాలయంలో సమాచారం ఇవ్వాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికలకు పోటీ చేసే అభ్యర్థులు సిద్ధంగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు.
తీసుకున్నారని అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తెలంగాణ ప్రజలకు వివరించి చెప్పినాం. ఆర్థిక విధ్వంసం జరిగింది, తద్వారా కొన్ని పథకాలు జాప్యం చేస్తుండొచ్చు. కానీ మరొక్కసారి ప్రజలకు విశ్వాసం ఇస్తా ఉన్నాం. మేము ఏ ఏ వాగ్దానం చెప్పినామో అన్ని వాగ్దానాలు వరుస క్రమం లోపల మొత్తం నెరవేరుస్తాం. ప్రకృతి పరంగా అటువంటి ఏదైనా ప్రమాద గంటిక మోగితే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వము ఇప్పుడు ప్రకృతి అటువంటి ఏదైనా జరిగితే ప్రభుత్వం అన్ని రకాలుగా అప్రమత్తంగా ఉంటాం, కానీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి.